ఇది వచ్చేసి పూజ అయిన తర్వాత ఆ ఇంటి యజమాని పడి ముట్టించి తర్వాత ఒక కర్పూర హారతి ఇచ్చి అందరికి చూపించిన తర్వాత భిక్ష చేయాలంటారు. అందుకని కిలో కర్పూరం వేసేసి వడ్డీ ఇచ్చేసి అది ఆరాలి, దాని తర్వాత తినాలంటే కాదు. భక్తుల యొక్క ఆకలిని కూడా దృష్టిలో పెట్టుకుని చిన్న కర్పూరం బిళ్ళ వేసి అందరికీ హారతి, అంటే కూర్చున్న వాళ్ళు కూడా సాక్షాత్ అయ్యప్ప సమానులు కాబట్టి ఆ హారతి ఇచ్చిన తర్వాత భిక్ష చేయాలని అంటారు. కాబట్టి దానికి అది ఆరాలి వెలగాలి అని ఎక్కడ రూల్ లేదు. ప్రసాదం అంతే. హారతి తీసుకొని కూడా మన గుళ్ళో కూడా హారతి వెలుగుతూ ఉంటుంది, మనం ప్రసాదం తినట్లేదా? అలాగే ఇది కూడా శరణమయ్యప్ప. కన్యస్వాములు బాగా తినాలి, తిను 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 అని బాగా ఫోర్స్ చేస్తారు కదా. ఏమండి, ఆయన కన్యస్వామిగా ఉన్న ఆయన హిప్ ఎక్సెల్ ఉంటుంది, మాల వేసుకోగానే ఫోర్ ఎక్సెల్ అయిపోతుందా? తిను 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 అనడానికి అప్పుడు ఇప్పుడు ఒకటే. ఎవరైనా బలవంతంగా కన్యస్వాములు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మీకోసమే చెప్తున్నాను. మిమ్మల్ని బలవంతం చేసి కన్యస్వామికి పెట్టు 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 ఎక్కిస్తారు కదా. ఎవరైనా మీరు తినలేకుండా ఇబ్బంది పడితే ఎవరైతే వడ్డిచ్చారో వాడిని లాగి కింద కూర్చోబెట్టేసి మీరు లేచి వెళ్ళిపోండి, అయ్యప్ప మిమ్మల్ని తిట్టడు, వాళ్ళే తిడతాడు. ఏమండి కన్యస్వాములు కంటే వాడికి పొట్ట పెరుగుతుందా, అదేమైనా విశిష్టతనా? ఆహారంలో చేయకండి సార్, మీ ఇంట్లో భోజనం చేసి పెట్టను కానీ మందిర్లలో పోయి పూజకు పోయి కన్యస్వామికి పెట్టు కన్యస్వామికి పెట్టు పెట్టు, మనదైతే పెట్టాలి కానీ మందిది పెట్టడం ఏందండి? శరణమయ్యప్ప. ఏమండి, శబరిమల యాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత తిరుగు ప్రయాణంలో పంబలో స్నానం చేయొచ్చా అండి? ఆ పుణ్యం అంతా పోతుందంటారు కదా. అయితే మీరు శబరిమల నుంచి బయలుదేరితే మీ ఇంటి వరకు స్నానమే చేయరా? బాత్రూమ్ పోరా? ఏ హోటల్లోనో లేదా ఎక్కడైనా బాత్రూంలోనో పోతే అక్కడ స్నానం చేయరా? మరి బాత్రూంలో పాపం పోతే పర్లేదు కానీ పంబలో పాపం పోకూడదా? అలా కాదట. వెళ్ళేటప్పుడు పాపాలని వదిలేసి కృష్ణార్పణ, మన పూజ అవ్వగానే కృష్ణార్పణ వస్తు చేసిందేమో మనము, కృష్ణుడికి అర్పణమా? అలా కాదట. ఆ భగవంతుడికి అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వెయ్యి రెట్లు మళ్ళీ తిరిగి వస్తుందట. వెళ్ళేటప్పుడు పంబలో స్నానం చేయాలి, వచ్చేటప్పుడు పంబలో స్నానం చేయాలి. పాపపుణ్యాలని ఈక్వల్గా బ్యాలెన్స్ అవుతుంది. మన యొక్క పాపపుణ్యాలని మన ఇంటికి ఖచ్చితంగా చేరవలసిన విధంగా చేరిపోతుంది. అలా కాకుండా నేను పంబలో స్నానం చేయని చెప్పేసి చెంగనూరులోనో, కోటయంలోనో, ఎర్నాకుళంలోనో, ఎక్కడ హోటల్లోనో, లెట్రిన్లోనో స్నానం చేస్తే అక్కడ పోదా పాపం పుణ్యం? కాబట్టి ఆ pamba భాగ్యం దొరకడమే భాగ్యం. స్నానం ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు స్నానం చేయండి. దానికిను దర్శనానికి లింక్ పెట్టకండి, అది తప్పు, అది భ్రమ. శరణమయ్యప్ప. దీక్షా సమయంలో ధరించవలసినటువంటి మాల ఎలా ఉండాలంటే తులసి మాలగా ఉండొచ్చు, రుద్రాక్ష మాలగా ఉండొచ్చు, స్ఫటిక మాలగా ఉండొచ్చు, కరిమాలగా ఉండొచ్చు, చందనమాలగా ఉండొచ్చు, ఎరుపు మాలగా ఉండొచ్చు, పగడమాలగా ఉండొచ్చు. ఎన్ని రకాల మాలైనా నూట ఎనిమిది వచ్చేటట్టుగా చూసుకోండి, తప్పకుండా ధరించండి. మంచి తీగతో అల్లిందిగా చూడండి, రాగి తీగతో కానీ వెండి తీగతో కానీ. ఆడంబరాలకి వెళ్ళకండి, షోకులకు వెళ్ళకండి, అవసరాన్ని వేసుకోండి. శరణమయ్యప్ప. యా తిరువ ఆభరణం. తిరు అంటే పవిత్రం, ఆభరణం అంటే ఆ బంగారు ఆభరణం. మనం ఇదివరకు ఒక ఎపిసోడ్ లో చెప్పాం, స్వామివారు తన శరీరంలో ఉన్నటువంటి ఆభరణాలన్నీ పందల రాజాకి ఇచ్చేసి మకర సంక్రాంతి రోజు దీన్ని నాకు తీసుకురండి అని చెప్తారు. అలాగే ఇప్పటికీ ఆనవాయితీగా ఆ స్వామివారి యొక్క వంశీకులే జనవరి పన్నెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆ యొక్క గరుడ పక్షి, ఆ కృష్ణ పరుందు అంటారు, ఆ కృష్ణ పరుందు వచ్చినప్పుడు ఆ ఆభరణాలన్నీ లేపుతారు. కరెక్ట్గా ఫార్టీ ఎయిట్ అవర్స్లో తీసుకువచ్చి సన్నిధానంలో ఎక్కించి ఆ యొక్క ఆ, మకర సంక్రమణం అంటారు చూసారా, దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వచ్చే ఆ పవిత్ర కాలంలో స్వామివారికి ఈ ఆభరణాలన్నీ వెలిగిస్తారు. ఈ వేసినప్పుడు ఆ యొక్క కాంతమలైలో జ్యోతిగా స్వామివారు ఆకాశంలో ఉత్తర నక్షత్రంగాను, కాంతమలైలో జ్యోతిగాను, సన్నిధానంలో ఆభరణ చార్తుగాను స్వామివారు దర్శనమిస్తారు. సత్యం శరణమయ్యప్ప.